Geography సంబంధించి ఫోర్త్ లెసన్ అయినటువంటి శీతోష్ణ స్థితి అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఇది శీతోష్ణ స్థితి అనే లెసన్కు సంబంధించిన పార్ట్ వన్ వీడియో. ఇక్కడ వచ్చేసి ముందుగా మనం శీతోష్ణ స్థితి అనగా శీతోష్ణ స్థితి అనగా ఏమిటి అని అంటే ఒక విశాల ప్రదేశంలో ఒక సుదీర్ఘ కాలంలో ఒక విశాల ప్రదేశంలో ఒక సుదీర్ఘ కాలంలో అనగా ముప్పై సంవత్సరాల పైబడి నెలకొన్న వాతావరణ పరిస్థితుల వైవిధ్యతలన్నింటినీ అన్నింటి మొత్తాన్ని సూచించేదానిని శీతోష్ణ స్థితి అంటారు. నెక్స్ట్, వాతావరణం అనేది దేనిని సూచిస్తుంది? వాతావరణం అనేది ఏ సమయంలోనైనా ఒక ప్రాంతంలో నెలకొన్న వాతావరణ స్థితిని సూచిస్తుంది. ఏ సమయంలోనైనా ఒక ప్రాంతంలో నెలకొన్న వాతావరణ స్థితిని సూచించేదే వాతావరణం. నెక్స్ట్ వచ్చేసి మూడవ ప్రశ్నలోను అలాగే వాతావరణంలోనూ ఉన్న అంశాలు ఏవంటే ఉష్ణోగ్రత, వాతావరణ పీడనము, పవనము, ఆర్ద్రత మరియు అవపాతం. ఉష్ణోగ్రత, వాతావరణ పీడనం, పవనం, ఆర్ద్రత మరియు అవపాతం. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, మాన్సూన్ అనే పదం ఏ భాషా పదం నుంచి ఉద్భవించింది? మాన్సూన్ అనే పదం అరబిక్ పదం అయినటువంటి మౌసం అనే పదం నుంచి ఉద్భవించింది. నెక్స్ట్ మౌసం యొక్క అర్థం. ఇక్కడ వచ్చేసి మౌసం యొక్క అర్థం ఏమిటి అని అంటే ఋతువు. మౌసంకి అర్థం వచ్చేసి ఋతువు. మాన్సూన్ అనేది ఒక సంవత్సర కాలంలో కాలానుగుణంగా గాలి దిశ మారడాన్ని సూచిస్తుంది. ఒక సంవత్సర కాలంలో కాలానుగుణంగా గాలి దిశ మారడాన్ని సూచించేదే ఈ యొక్క ఋతువు. నెక్స్ట్, భారతదేశ శీతోష్ణ స్థితిని ఏ రకంగా అభివర్ణిస్తారు? భారతదేశ శీతోష్ణ స్థితిని ఋతుపవన శీతోష్ణ స్థితిగా అభివర్ణిస్తారు. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, ఋతుపవన శీతోష్ణ స్థితి ప్రధానంగా ఏ ఏ ప్రాంతాల్లో కనిపిస్తుంది? ఋతుపవన శీతోష్ణ స్థితి అనేది దక్షిణ మరియు ఆగ్నేయ ఆసియాలో కనిపిస్తుంది. దక్షిణ మరియు ఆగ్నేయ ఆసియాలో ప్రధానంగా కనిపిస్తుంది ఈ యొక్క ఋతుపవన శీతోష్ణ స్థితి అనేది. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, వేసవిలో రాజస్థాన్ ఎడారిలోని కొన్ని ప్రాంతాలలో ఉష్ణమాపకంలోని పాదరసం అప్పుడప్పుడు ఎన్ని డిగ్రీల సెంటీగ్రేడ్లకు దాటుతుంది? ఇక్కడ వచ్చేసి వేసవి కాలంలో రాజస్థాన్లోని కొన్ని ఎడారి ప్రాంతాలలో ఉష్ణమాపకంలో పాదరసం అనేది అప్పుడప్పుడు ఎన్ని డిగ్రీలకు పైగా దాటుతుంది అంటే యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువగా ఉంటుంది. అలాగే జమ్మూ కాశ్మీర్లో అంటే వేసవి కాలంలో జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఎన్ని డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఉష్ణోగ్రత అంటే ఎన్ని డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటుంది అని అంటే ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. రాజస్థాన్ వచ్చేసి ఎడారి ప్రాంతం కాబట్టి అక్కడ పాదరస మట్టం అనేది యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ని దాటుతుంది. అలాగే జమ్మూ కాశ్మీర్ వచ్చేసి హిమాలయ ప్రాంతాల దగ్గరగా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఉష్ణోగ్రతలు అనేవి తక్కువగా ఉంటాయి. అనగా వేసవి కాలంలో ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది.
నెక్స్ట్ శీతాకాలపు రాత్రుల్లో జమ్మూ కాశ్మీర్లోని ద్రాస్లో ఉష్ణోగ్రత ఎన్ని డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది? ఇక్కడ వచ్చేసి జమ్మూ కాశ్మీర్లో వచ్చేసి శీతాకాలంలో మైనస్ నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. మైనస్ నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, శీతాకాలంలో తిరువనంతపురంలో ఎన్ని డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది? ఇక్కడ వచ్చేసి శీతాకాలంలో తిరువనంతపురం అనగా కేరళ యొక్క రాజధాని, ఆ యొక్క ప్రాంతంలో ఉష్ణోగ్రత ఎంత ఉంటుందంటే ఇరవై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనం కనుక గమనించినట్లయితే ఫస్ట్ వేసవికాలం గురించి ఇవ్వడం జరిగింది. వేసవికాలంలో వచ్చేసి పశ్చిమ వైపు ఉన్నటువంటి రాజస్థాన్ ప్రాంతంలో ఎంత ఉంటుంది అని అంటే యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువగా ఉంటుందంట. జమ్మూ కాశ్మీర్లో ఎంత ఉంటుంది అని అంటే జమ్మూ కాశ్మీర్ శీతాకాలం జమ్మూ కాశ్మీర్లో వేసవి కాలంలో ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ అనేది ఉంటుంది. శీతాకాలానికి వచ్చేసరికి జమ్మూ కాశ్మీర్లో వచ్చేసి మైనస్ నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ అనేది ఉంటుంది. అలాగే ఈ యొక్క దక్షిణ భాగమైనటువంటి తిరువనంతపురంలో ఇరవై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ పన్నెండవ ప్రశ్న, కొన్ని ప్రదేశాలలో పగలు రాత్రి ఉష్ణోగ్రతల మధ్య చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. ఉదాహరణకు ఇక్కడ వచ్చేసి కొన్ని ప్రదేశాలలో పగలు ఉష్ణోగ్రతలకి రాత్రి ఉష్ణోగ్రతకి చాలా తేడాలు ఉంటుందంట. ఆ ప్రదేశాలకు ఉదాహరణ వచ్చేసి థార్ ఎడారిలో పగటి ఉష్ణోగ్రత వచ్చేసి యాభై డిగ్రీల సెంటీగ్రేడ్కి పెరగవచ్చు మరియు అదేవిధంగా రాత్రి వచ్చేసి పదహైదు డిగ్రీల సెంటీగ్రేడ్కి పడిపోతుంది. పగలు వచ్చేసి యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ అనేది ఉంటుంది, రాత్రి వచ్చేసి పదహైదు డిగ్రీల సెంటీగ్రేడ్ అనేది ఉంటుంది. ఇది కొన్ని ప్రాంతాలలో పగలుకు రాత్రికి మధ్య ఉష్ణోగ్రతలలో చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. తర్వాత నెక్స్ట్ పదమూడవ ప్రశ్న, కొన్ని ప్రదేశాలలో పగలు రాత్రి ఉష్ణోగ్రతల మధ్య వ్యత్యాసం అనేది అంతగా ఉండదంట. ఉదాహరణకు అండమాన్ మరియు నికోబార్ దీవులలో లేదా కేరళలో వచ్చేసి వీటిలో పగలు రాత్రికి సంబంధించిన ఉష్ణోగ్రతలలో తేడా అనేది పెద్దగా ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఇవి సముద్ర ప్రాంతానికి దగ్గరగా ఉన్నాయి కాబట్టి వీటి యొక్క ఉష్ణోగ్రతలు అనేవి పగలు రాత్రిలో పెద్ద తేడాగా ఉండదు. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, హిమాలయ హిమాలయాల ఎగువ ప్రాంతాలలో అవపాతం ఎక్కువగా ఏ రూపంలో ఉంటుంది? హిమాలయాల ఎగువ ప్రాంతంలో అవపాతం అనేది హిమపాతం రూపంలో ఉంటుంది, అంటే హిమం రూపంలో ఉంటుంది. నెక్స్ట్ పదహైదవ ప్రశ్న, దేశంలోని మిగిలిన ప్రాంతాలలో అవపాతం అనేది ఏ రూపంలో ఉంటుంది? హిమాలయ ప్రాంతాలు కాకుండా మిగిలిన ప్రాంతాలలో అవపాతం అనేది ఏ విధంగా ఉంటుందంటే వర్ష రూపంలో ఉంటుంది. నెక్స్ట్ పదహారవ ప్రశ్న, వార్షిక అవపాతం మేఘాలయలో, లడాఖ్లో మరియు పశ్చిమ రాజస్థాన్లో ఏ విధంగా ఉంటుంది? వార్షిక అవపాతం అనేది మేఘాలయ, లడాఖ్లలో అలాగే పశ్చిమ రాజస్థాన్లో ఏ విధంగా ఉంటుంది అంటే మేఘాలయలో వచ్చేసి వార్షిక అవపాతం అనేది నాలుగు వందల సెంటీమీటర్ల కంటే ఎక్కువగా ఉంటుంది వార్షిక అవపాతం. అలాగే లడాక్ మరియు పశ్చిమ రాజస్థాన్లో వచ్చేసి వార్షిక అవపాతం అనేది పది సెంటీమీటర్ల కంటే తక్కువగా ఉంటుంది.
నెక్స్ట్ పదిహేడవ ప్రశ్న, మన దేశంలోనే చాలా ప్రాంతాలు ఎప్పటిలోగా వర్షపాతాన్ని పొందుతాయి? ఇక్కడ వచ్చేసి మన దేశంలోనే చాలా ప్రాంతాలు వచ్చేసి జూన్ టు సెప్టెంబర్ మధ్యలో కల్లా వర్షాన్ని పొందుతాయి. నెక్స్ట్ పద్దెనిమిదవ ప్రశ్న, అక్టోబర్ నవంబర్లలో ఎక్కువ వర్షపాతాన్ని పొందే ప్రాంతం. అక్టోబర్ నవంబర్లలో ఎక్కువ వర్షాన్ని పొందే ప్రాంతానికి ఉదాహరణ వచ్చేసి తమిళనాడు ప్రాంతం. నెక్స్ట్ పంతొమ్మిదవ ప్రశ్న, శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే ప్రధాన కారకాలు ఎన్ని, అవి ఏవి? శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే ప్రధాన కారకాలు వచ్చేసి ఆరు. అవి ఏవేవి అంటే అక్షాంశము, ఎత్తు, పీడనం మరియు పవన వ్యవస్థ. నెక్స్ట్ నాలుగవది సముద్రం నుంచి దూరం అనగా ఖండాంతర్గత, సముద్ర ప్రవాహాలు మరియు నైసర్గిక స్వరూపాలు. ఇవన్నీ కూడా శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే కారకాలు. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, భూమి యొక్క వక్రత కారణంగా అక్షాంశాన్ని బట్టి సౌరశక్తిని గ్రహించటంలో మార్పులు ఉంటాయి. నెక్స్ట్ ఇరవై ఒకటవ ప్రశ్న, భూమధ్య రేఖ నుంచి ధృవాల వైపుకు వెళ్ళే కొద్దీ గాలి ఉష్ణోగ్రత ఎలా ఉంటుంది? భూమధ్య రేఖ నుంచి ధృవాల వైపుకు వెళ్ళే కొద్దీ గాలి యొక్క ఉష్ణోగ్రత అనేది తగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, భూమి యొక్క ఉపరితలం నుంచి ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళే కొద్దీ వాతావరణం యొక్క సాంద్రత, ఉష్ణోగ్రత తగ్గుతాయి. భూమి ఉపరితలం నుంచి ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళే కొద్దీ వాతావరణం యొక్క సాంద్రత, ఉష్ణోగ్రత అనేవి తగ్గుతాయి. అందువల్ల వేసవి కాలంలో కొండలు అనేవి చల్లగా ఉంటాయి. ఎందుకంటే అవి ఎత్తైన ప్రదేశాల్లో ఉంటాయి కాబట్టి వేసవి కాలంలో కొండలు అనేవి చల్లగా ఉంటాయి. ఇరవై మూడవ ప్రశ్న, ఏదైనా ప్రాంతం యొక్క పీడనం మరియు పవన వ్యవస్థ ఆ ప్రదేశం యొక్క వేటిపై ఆధారపడి ఉంటుంది? ఏదైనా ప్రాంతం యొక్క పీడనం మరియు పవన వ్యవస్థ అనేవి ఆ ప్రదేశం యొక్క అక్షాంశం మరియు ఎత్తులపై ఆధారపడి ఉంటుంది. అక్షాంశం మరియు ఎత్తులపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, సముద్రం నుంచి దూరం పెరిగే కొద్దీ దాని మీద ప్రభావ దాని మీద ప్రభావం అనేది తగ్గుతుంది. సముద్రం నుంచి దూరం పెరిగే కొద్దీ దాని మీద ప్రభావం అనేది తగ్గుతుంది. ప్రజలు తీవ్రమైన వాతావరణ పరిస్థితులను అనుభవిస్తారు. ఈ పరిస్థితిని ఖండాంతర్గత స్థితి అని అంటారు. అంటే వేసవి కాలంలో చాలా వేడిగా మరియు శీతాకాలంలో చాలా చల్లగా ఉంటుంది. ఎక్కడ అంటే ఖండాంతర్గత ఖండాంతర్గత స్థితి కలిగిన ప్రదేశాలలో, అంటే సముద్రం నుంచి దూరంగా ఉన్న ప్రదేశాలలో వేసవి కాలంలో చాలా వేడిగా, శీతాకాలంలో చాలా చల్లగా ఉంటుంది. అలా కాకుండా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలలో ఉష్ణోగ్రతలలో పెద్ద వ్యత్యాసం అనేది కనిపించదు. అలా నెక్స్ట్ ఇరవై ఐదవ ప్రశ్న, భారతదేశ శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే కారకాలు. భారతదేశ శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే కారకాలు వచ్చేసి అక్షాంశము, ఎత్తు, పీడనము మరియు పవనాలు. ఇవి భారతదేశం యొక్క శీతోష్ణ స్థితిని ప్రభావితం చేస్తాయి. నెక్స్ట్ భారతదేశం మధ్యగా వెళ్తున్న అక్షాంశం ఏది? భారతదేశం మధ్యగా వెళ్తున్నటువంటి అక్షాంశం ఏది అంటే మనం ఆల్రెడీ ఫస్ట్ చాప్టర్లో తెలుసుకోవడం జరిగింది, కర్కట రేఖ. ఇది పశ్చిమాన రాన్ ఆఫ్ కచ్, ఈ రాన్ ఆఫ్ కచ్ అనేది ఎక్కడ ఉందంటే గుజరాత్లో ఉంది. ఇది పశ్చిమాన రాన్ ఆఫ్ కచ్ నుంచి తూర్పున మిజోరం వరకు విస్తరించి ఉంది. ఈ యొక్క కర్కట రేఖ అనేది మన దేశాన్ని మధ్యగా అంటే రెండు భాగాలకు విభజిస్తుంది. ఇంపార్టెంట్ నోటు, కర్కట రేఖకు దక్షిణంగా ఉన్న ప్రదేశంలో దాదాపు సగభాగం ఉష్ణమండల ప్రాంతానికి చెందినది. కర్కట రేఖకు దక్షిణంగా ఉన్న దక్షిణంగా ఉన్న దేశంలో దాదాపు సగభాగం అనేది ఉష్ణమండల ప్రాంతానికి చెందినది. మిగిలిన ప్రాంతమంతా ఆయన రేఖకు ఉత్తరాన ఉప ఉష్ణమండలంలో ఉంది. ఇక్కడ వచ్చేసి ఈ కర్కట రేఖకు దక్షిణంగా ఉన్న భాగం అంతా కూడా ఉష్ణమండల ప్రాంతానికి చెందినది. మిగిలిన భాగం అంతా కూడా ఉప ఉష్ణమండల ప్రాంతానికి చెందినది. నెక్స్ట్ ఇరవై తొమ్మిదవ ప్రశ్న, భారతదేశ వాతావరణం ఏ శీతోష్ణ స్థితి లక్షణాలను కలిగి ఉంది? భారతదేశ వాతావరణం అనేది ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల శీతోష్ణ స్థితి లక్షణాలను కలిగి ఉంది. ఉష్ణమండల మరియు ఉప ఉష్ణ మండల శీతోష్ణ స్థితి లక్షణాలను కలిగి ఉంది. నెక్స్ట్ ముప్పైవ ప్రశ్న, భారతదేశానికి ఉత్తరాన సుమారుగా ఎన్ని మీటర్ల సగటు ఎత్తు కలిగిన పర్వతాలు ఉన్నవి? భారతదేశానికి ఉత్తరాన వచ్చేసి హిమాలయ పర్వతాలు ఉన్నవి. ఆ యొక్క హిమాలయ పర్వతాల సగటు ఎత్తు వచ్చేసి ఆరు వేల మీటర్లు. నెక్స్ట్ ముప్పై ఒకటవ ప్రశ్న, భారతదేశ విస్తారమైన తీర ప్రాంతం కలిగి భారతదేశం అనేది విస్తారమైన తీర ప్రాంతాన్ని కలిగి ఉంది. దాని యొక్క గరిష్ట ఎత్తు వచ్చేసి ముప్పై మీటర్లు. నెక్స్ట్ ముప్పై రెండవ ప్రశ్న, మధ్య ఆసియా నుంచి వచ్చే మధ్య ఆసియా నుంచి వచ్చే శీతల పవనాలను ఉపఖండంలోకి అనగా భారత్లోకి రాకుండా ఏవి అడ్డుకుంటున్నాయి? మధ్య ఆసియా నుంచి వచ్చే శీతల పవనాలను భారత ఉపఖండంలోకి రాకుండా ఏవి అడ్డుకుంటున్నాయి అంటే హిమాలయ పర్వతాలు అనేవి అడ్డుకుంటున్నాయి. నెక్స్ట్ నెక్స్ట్ ముప్పై మూడవ ప్రశ్న, భారతదేశంలోని శీతోష్ణ స్థితి వాతావరణ సంబంధిత స్థితులు ఏ వాతావరణ పరిస్థితులచే నియంత్రించబడతాయి అని అంటే పీడనం మరియు భూ ఉపరితల పవనాలు, ఉపరితల గాలి ప్రసరణ మరియు పశ్చిమ తుఫాను విక్షోభాలు, ఉష్ణమండల తుఫానులు. వీటి చేత భారతదేశ భారతదేశం యొక్క వాతావరణ పరిస్థితులు అనేవి నియంత్రించబడుతూ ఉన్నాయి. నెక్స్ట్ ముప్పై నాలుగో ప్రశ్న, భారతదేశంలో ఏ పవనాలు భారతదేశం అనేది ఏ పవనాలు వీచే ప్రాంతంలో ఉంది? భారతదేశం అనేది ఈశాన్య పవనాలు వీచే ప్రాంతంలో ఉంది. ఈ పవనాలు ఉత్తరార్ధగోళంలోని ఉప ఉష్ణమండల అధిక పీడన మండలం నుంచి ఉద్భవిస్తాయి. ఈ యొక్క పవనాలు అనేవి ఉత్తరార్ధగోళంలోని ఉప ఉష్ణమండల అధిక పీడన మండలం నుంచి ఉద్భవిస్తాయి ఈ యొక్క ఈశాన్య ఋతుపవనాలు అనేవి. నెక్స్ట్ కొరియాలిస్ ప్రభావం అనగా భూమి భ్రమణం వలన ఏర్పడే ఒక స్పష్టమైన శక్తి. భూమి భ్రమణం వలన ఏర్పడే ఒక స్పష్టమైన శక్తి కొరియాలిస్ శక్తి. ఉత్తరార్ధగోళంలో పవనాలను కుడివైపు దిశను మార్చడానికి మరియు దక్షిణార్ధగోళంలో ఎడమవైపు దిశను మార్చడానికి కారణం అవుతుంది ఈ యొక్క కొరియాలిస్ అనేది. దీనినే ఫెర్రల్స్ లా అని కూడా అంటారు. దీనిని ఈ యొక్క కొరియాలిస్ ప్రభావాన్ని ఫెర్రల్స్ లా అని కూడా అంటారు. నెక్స్ట్ ముప్పై ఆరవ ప్రశ్న, వేసవి నెలలో ఉప ఉష్ణమండల తూర్పు జెట్ ప్రవాహంగా పిలువబడే తూర్పు జెట్ ప్రవాహం ద్వీపకల్ప భారతదేశం మీదుగా సుమారు ఎన్ని డిగ్రీల ఉత్తర అక్షాంశం పైన వీస్తుంది అంటే పద్నాలుగు డిగ్రీల ఉత్తర అక్షాంశం పైన వీస్తుంది. నెక్స్ట్ ముప్పై ఏడవ ప్రశ్న, భారతదేశంలోని ఉత్తర మరియు వాయువ్య ప్రాంతాల వాతావరణాన్ని ప్రభావితం చేసేవి ఏవి? భారతదేశంలోని ఉత్తర మరియు వాయువ్య ప్రాంతాల వాతావరణాన్ని ప్రభావితం చేసే అంశాలు వచ్చేసి పశ్చిమ తుఫాను విక్షోభాలు. ఈ యొక్క పశ్చిమ తుఫాను విక్షోభాలు అనేవి భారతదేశంలోని ఉత్తర మరియు వాయువ్య ప్రాంతాల వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయి. నెక్స్ట్ ముప్పై ఎనిమిదవ ప్రశ్న, భారతదేశంలోని కాలానుగుణ తిరోగమన పవన వ్యవస్థకు ఋతువులు అని పేరు పెట్టింది ఎవరు? భారతదేశంలోని కాలానుగుణ తిరోగమన పవన వ్యవస్థకు వచ్చేసి మన దేశానికి వ్యాపారం కోసం వచ్చిన అరబ్బులు ఈ యొక్క వీటికి ఋతువులు అని పేరు పెట్టడం జరిగింది. నెక్స్ట్ ముప్పై తొమ్మిదవ ప్రశ్న, భారతదేశంలో ఉండే ప్రధాన ఋతుపవనాలు ఏవి? భారతదేశంలో ఉండే ప్రధాన ఋతుపవనాలు వచ్చేసి నాలుగు. అవి ఏవేవి అని అంటే చల్లని వాతావరణ కాలం, చల్లని వాతావరణ కాలాన్ని శీతాకాలం అని పిలుస్తారు. అలాగే వేడి వాతావరణ కాలం, దీనిని వేసవి కాలం అని పిలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి పురోగమన ఋతుపవన కాలం, అలాగే తిరోగమన ఋతుపవన కాలం. ఇవి భారతదేశంలో ఉండే ప్రధాన ఋతుపవనాలు. నెక్స్ట్ నలభైవ ప్రశ్న, ఉత్తర భారతదేశంలో శీతాకాలం ఎప్పుడు మొదలై ఎప్పటి వరకు ఉంటుంది? ఇక్కడ వచ్చేసి ఉత్తర భారతదేశంలో శీతాకాలం అనేది నవంబర్లో మొదలయ్యి ఫిబ్రవరి వరకు ఉంటుంది. ఇది ఎక్కడ అంటే ఉత్తర భారతదేశంలో. నెక్స్ట్ నలభై ఒకటవ ప్రశ్న, ఉత్తర భారతదేశంలో అత్యంత చలిగా ఉండే నెలలు. ఉత్తర భారతదేశంలో అత్యంత చలిగా ఉండే నెలలు వచ్చేసి డిసెంబరు, జనవరి నెలలు అత్యంత చలిగా ఉంటాయి. నెక్స్ట్ తూర్పు తీరంలోని చెన్నై సగటు ఉష్ణోగ్రత శీతాకాలంలో ఇరవై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉంటుంది. తూర్పు తీరంలోని చెన్నై యొక్క సగటు ఉష్ణోగ్రత శీతాకాలంలో ఇరవై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉంటుంది. నెక్స్ట్ శీతాకాలంలో ఉత్తర మైదానంలో ఉష్ణోగ్రత. శీతాకాలంలో ఉత్తర మైదానంలో ఉండే ఉష్ణోగ్రత వచ్చేసి పది డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి పదహైదు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉంటుంది. నెక్స్ట్ నలభై నాలుగో ప్రశ్న, శీతాకాలంలో ఏ పవనాలు దేశంపై విస్తరించి ఉంటాయి? శీతాకాలంలో వచ్చేసి ఈశాన్య వ్యాపార పవనాలు అనేవి దేశం పైన విస్తరించి ఉంటాయి. నెక్స్ట్ నలభై ఐదవ ప్రశ్న, ఈశాన్య వ్యాపార పవనాల వల్ల ఏ ప్రాంతంలో వర్షాలు కురుస్తాయి? ఈశాన్య వ్యాపార పవనాల వల్ల ఎక్కువగా వర్షాలు కురిసే ప్రాంతం వచ్చేసి తమిళనాడు ప్రాంతం. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, అల్పపీడన వ్యవస్థలు మధ్యధరా సముద్రం మరియు పశ్చిమ ఆసియా మీదుగా ఉద్భవించి పశ్చిమ పవనాలతో పాటు భారత్లోకి ప్రవేశిస్తాయి. అవి మైదానాలలో అత్యంత అవసరమైన శీతాకాలపు వర్షాలకు మరియు పర్వతాలలో హిమపాతానికి కారణం అవుతాయి. ఏవి అంటే అల్పపీడన వ్యవస్థలు. ఈ యొక్క అల్పపీడన వ్యవస్థలు వచ్చేసి మధ్యధరా సముద్రం మరియు పశ్చిమ ఆసియా మీదుగా ఉద్భవించి పశ్చిమ పవనాలతో పాటుగా భారత్లోకి ప్రవేశిస్తాయి. ఇవి భారత్లో మైదానాలలో శీతాకాలపు వర్షాలకు అలాగే పర్వతాలలో హిమపాతానికి కారణం అవుతున్నాయి. వీటిని స్థానికంగా ఏమని పిలుస్తారు అంటే మహావత్ అని పిలుస్తారు. వీటిని స్థానికంగా మహావత్ అని పిలుస్తారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, ద్వీపకల్ప ప్రాంతానికి స్పష్టమైన చలికాలం అంటూ లేదు. ఎందుకు లేదు అంటే సముద్రం యొక్క మితమైన ప్రభావం కారణంగా చలికాలంలో ఉష్ణోగ్రత సరళిలో గుర్తించదగిన కాలానుగుణ మార్పు అనేది ఉండదు కాబట్టి ద్వీపకల్ప ప్రాంతానికి స్పష్టమైన చలికాలం అంటూ లేదు. ఎందుకంటే ఇవి సముద్రానికి చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి. ఇంతటితో శీతోష్ణ స్థితి అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్లో పార్ట్ వన్ వీడియో అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.